ఇంటి ముందు జోలే పట్టి అడ్మిషన్లు అడుగుచెస్లో నాకిట్లా దండం ఉన్నాము గొప్ప చదువులు చదివి వచ్చినొడ్డు చాకిరి చేసి కంటి నిండా శోకం నిండినదా ఏమి మారేను ఏమి మారేనురా ಬ್ರತ್ಕು ನಿಂತ ಈ ನಂಗು ನಾಯಿರ ಕಂಟಿ ನಿಂಡ ನಿದ್ರಾಲೆದು ಸರಿಯೇ ನಾಜಿ ತರುಲೆವು ಕಡುಪು ನಿಂಡ ತಿಂಡಿರೆದು ಚೂಡಲು ಲೇವು ಅದೃಷ್ಟ ರೇ ಕಲುವಂಟಾರ చీనా కలిగి తలురా ఏమీ మరేము ఏమీ మరేనురా ఆ కవి टूटी చెల్ల బతుకులంతా నీ నంగున్నాయి రా నిలంతా చేసి చాలా డబ్బులు తెచ్చి బయట వారికి మర్యాద కోసం జీతాలని చెప్పి ఇంటిలో నా చదు పడితే ఓ మాటీ చరణుకు ఎంత దారుణమైందరా ఏమి మారేను ఏమి మారేనురా వేటూటి చర్ర బ్రతుకులెంత హీనంగున్నాయిరా ర్యాంకులన్నీ కావాలంటారు రూపాయి చేతికి ఇవ్వరు చదువులన్నీ మనము చెప్పిన మనల్ని పట్టించుకోరు దారుణాలు చూస్తూ ఉన్నారా ప్నైనా ఆలో చించరా మారేను ఏమీ మారేనురా రా ప్రావే చూటి చలా రత్కులేత్దా అగినం ఏడు లక్షనా టిచను మలు కులంతా దార మోసినం పెంచుతున్న బిడ్డల తీరు దారులంతా ఉంది రన్నా బిట్ల పూజలు ఈ లేక పొదిమన్నా ఆ మన టీచర్ల వత్తులు తీజియను చెప్పరొలన్నా ఏమీ మారేను ఏమీ మారేనురా ే చల్ల టీ చూలందంగు నైరా